Hi friends, welcome back Harish Tiles vlogs. Friends, ఈరోజు మనం టూ బై ఫోర్ బాత్రూమ్ వేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, టూ బై ఫోర్ బాత్రూమ్ ఎలా వాల్స్ కంప్లీట్ చేస్తాం మనం. ఇలా ఎనిమిది ఫీట్ల హైట్ వేయాలి ఫ్రెండ్స్. ఎనిమిది ఫీట్ల హైట్ అంటే మనకు హైట్ వచ్చేసి నాలుగు పీసులు హైట్ వేయాలి. చూడండి, వండు ఎంత నీట్గా పెట్టుకుంటామో టైల్ నిండా మనకు వచ్చేసి వండు పెట్టుకోవాలి. టైల్ నిండా వండు పెట్టుకుంది అంటే మనకు మంచిగా టైల్ అనేది మంచిగా ఫిక్స్ అయిపోతుంది. గ్యాబులు అనేది లేకుండా పెట్టాలి. టైల్ మన గోడకు ప్రెస్ చేసినప్పుడు మంచిగా ఉండ అనేది టైల్ నిండా పెట్టుకుంటుంది అంటే టైల్ నిండా ప్రెస్ అయిపోతుంది గోడకు, అప్పుడు సౌండ్ రాకుండా ఉంటాయి ఫ్రెండ్స్. అలా నీట్గా పెట్టుకోవాలి. మన గోడ లెవెల్ ఎంత ఉన్నదో దానికి తగ్గట్టు పెట్టుకోవాలి వండు. మరి ఎక్కువ పెట్టుకోవాలి, తక్కువ పెట్టుకోవద్దు. ఆ లెవెల్ ఎంత ఉన్నదో మనకు చూసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఆల్రెడీ కింద రెండు వరుసలు తిప్పాను, ఇంకా రెండు పీసులు హైట్ వేయాలి మనం. చూడండి, ఇంతకుముందు ఉండి పెట్టుకున్న పీసు ఇటు సైడ్ గోడకు వేసాం. ఇప్పుడు ఈ పీస్ అనేది మనం మార్కింగ్ పెట్టుకోవాలి. మనకు ఆడ నల్ల ఉంది, ఆ నల్ల మార్కింగ్ ఎలా పెట్టుకుంటున్నామో చూడండి. మనం ఒక టేప్ తీసుకోవాలి. టేప్ తీసుకొని మనం అటువంటి గోడ అంచుకున్న టైల్కు తీసుకొని మనకు నల్ల ఎక్కడ ఉన్నదో ఆ మార్కింగ్ చేసుకోవాలి. బరాబరి అటు ఇటు కొంచెం మన మార్కింగ్ మిస్ అయినా కానీ నల్ల మిస్ అయిపోతుంది ఫ్రెండ్స్, టైల్ వేస్ట్ అవుతుంది. కాబట్టి మనం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నాక మనం మార్కింగ్ చేసుకుని టైల్ కట్ చేసుకోవాలి. రెండు దిక్కుల మనం మార్కింగ్ పెట్టుకుంటున్నాం. ఇప్పుడు మనం ఎక్కడ మార్కింగ్ పెట్టుకున్నామో డిజైన్ ఎట్లున్నాయో ఆ దిక్కు చూసుకొని మనం మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్నాం. ఇప్పుడు మనం కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నీట్గా కట్ చేసుకోవాలి. మనకు హోల్ కూడా పెద్ద కట్ అయితే ఏంటంటే మనకు వాళ్ళు జాలి ఎక్కించేటప్పుడు నల్ల ఎక్కించేటప్పుడు కూడా మనకు స్పేస్ ఓపడుతుంది స్టీల్ది. కాబట్టి మనకు కొంచెం చిన్నగా కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకుందామంటే మనకు నల్ల పెట్టేటప్పుడు ఆ స్టీల్ లోపల వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. అది కటింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. కటింగ్ అయిపోయినాక మనం డైరెక్ట్ వండబెట్టుకొని వేసుకోవద్దు. ఏం చేయాలంటే పీస్ ఒకసారి మనం పెట్టుకొని చూసుకోవాలి, మనకు కరెక్ట్ పట్టిందా పట్టలేదా అనేది చెక్ చేసుకోవాలి. మనకు కరెక్ట్గా సెట్ అయిపోయింది. చూడండి, మనం ఉండబెట్టి తీసుకెళ్తున్నాం. ఫిట్టింగ్ చేసేయాలి దానికి పెట్టి. చూడండి, పెడుతున్నాం, ఫిట్టింగ్ పెట్టేసేస్తున్నాం మనం. పెట్టేసాం ఫ్రెండ్స్. మనం ఫ్రెష్ చేసుకోవాలి.
ఫిక్స్ అయిపోయింది ఫ్రెండ్స్. లైన్ కూడా మనం వీలు పెట్టి చూసుకోవాలి బరాబర్ వచ్చిందా లేదా అని చూసుకోండి. ఫస్ట్ సిమెంట్ వస్తే తూసేసుకోవాలి లైన్ మీద. చూడండి, చేయి పెట్టి లైన్ ఎలా తీసుకుంటున్నానో లైన్ మనకు బరాబర్ వచ్చిందా లేదా చెక్ చేసుకుంటున్నాను. అలా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి నీట్గా వచ్చిందా లేదా. అలా చిన్న ఎడ్జ్ ముక్క కూడా మనకు తీసుకొని అలా చెక్ చేసుకోవాలి. మనకు కరెక్ట్గా వచ్చేసింది ఫ్రెండ్స్. ఓకే, మనకు వాల్స్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం వేసిన తర్వాత సిమెంట్ అంతా పడుతుంది ఫ్రెండ్స్. మనకు బకెట్ స్పాంజ్ నీళ్ళు తీసుకొని ఇప్పుడు మొత్తం క్లీన్ చేసుకోవాలి. చూడండి, క్లీన్ చేసుకుంటున్నాం మనం. క్లీన్ చేసుకుంటే అలా ఏంటంటే నీట్గా వస్తుంది. ఆ స్టూల్ ఎందుకంటే మనకు హైట్ సరిపోదు ఫ్రెండ్స్. ఎనిమిది ఫీట్ హైట్ వేస్తున్నాం కాబట్టి పైకి టైల్ అంటే మనకు స్టూల్ ఉండాలి. మెయిన్ స్టూల్ ఉంటేనే మనకు టైల్ అనేది పైకి లేస్తుంది, ఎక్కి వేయాలి. చూడండి, పని చేస్తా అంటే ఇంత కష్టం అంటే దానిపైన ఎక్కి టైల్ ఎక్కి వేయాలి. ఇప్పుడు మనం తూసేసుకున్నాం. వైట్ సిమెంట్ కలుపుకోవాలి. క్లీన్ చేసుకున్న డబ్బా తీసుకుని అందులో వాటర్ పోసుకొని ప్యాకెట్ ఉంటుంది, ప్యాకెట్ అలా మిక్స్ చేసుకొని మాకు వాటర్లో వైట్ సిమెంట్ అవుతుంది ఫ్రెండ్స్. పెట్టేస్తున్నాం చూడండి, మనం కలిపేసుకున్నాం. అలా తీసుకొని పెట్టేయాలి. మనకి ఎక్కడ గ్యాపులు ఉందో లైన్ ఉందో లైన్ ప్లేస్లో వచ్చేసి మనకి సిమెంట్ పెట్టేస్తే మనకు లైన్ అనేది ఏర్పడది, నీట్గా అవపడుతుంది, బాగుంటుంది. చూడండి, మూల కార్నర్ ఎలా పెట్టుకుంటున్నామో అలా మంచిగా నీట్గా ఫిక్స్ చేసుకోవాలి, గ్యాప్ లేకుండా వైట్ సిమెంట్ నిండా పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మనం వైట్ సిమెంట్ పెట్టేసి కూడా క్లీన్ చేసుకున్నాం. చూడండి, ఇక్కడ మనం వచ్చేసి మనకు టూ బాత్రూమ్ వేసాం ఫ్రెండ్స్. ఎలా వాల్స్ మన బాత్రూమ్ వాల్స్ కంప్లీట్ అయిపోయింది మనకు. మీకు నెక్స్ట్ వీడియోలో ఫ్లోరింగ్ మొత్తం ఫుల్ కంప్లీట్ అయిన బాత్రూమ్ వీడియో వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక బాత్రూమ్ వేసుకున్నాం, చూపెడతా చూడండి. ఇది ఒక బాత్రూమ్ వేసుకున్నాం మనం. ఈ వాల్స్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. వైట్ సిమెంట్ కూడా పెట్టేసుకున్నాం, మొత్తం క్లీనింగ్ చేసుకున్నాం. ఎనిమిది ఫీట్ల హైట్ వేసాం మనం ఈ బాత్రూమ్. ఇంకో బాత్రూమ్ చూపెడతాండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి friends, please support me friends. చూడండి, ఇంకో బాత్రూమ్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.